అందరికీ నమస్కారం అండి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. గోవు యొక్క ఒక్కొక్క శరీర భాగంలో ఒక్కొక్క దేవత కొలువై ఉంటుంది. ప్రతి ఇంట్లో ఖచ్చితంగా ఉండాల్సిన విగ్రహము Gomatha విగ్రహము. వాస్తు ప్రకారము Gomatha విగ్రహాన్ని Pujagadi లో పెట్టుకుంటే విపరీతమైన ధనం కలిసొస్తుంది. గోమాతను పూజించిన వారికి కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. Gomatha విగ్రహం ఇంట్లో పెట్టుకుంటే ఎలాంటి అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. ఎవరింట్లో అయితే Pujagadi లో Gomatha విగ్రహం ఉంటుందో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. Pujagadi లో Gomatha విగ్రహాన్ని పెట్టి గోమాతను పూజిస్తే ముక్కోటి దేవతలను పూజించినట్లే అవుతుంది. సంతానం లేని వారికి త్వరగా పిల్లలు కలుగుతారు. ఇంట్లో కామధేను విగ్రహం లేనివారు వెంటనే Gomatha విగ్రహాన్ని తెచ్చుకొని Pujagadi లో పెట్టుకోవాలి. జీవితంలో అనేక ఆర్థిక సమస్యలతో బాధపడేవారు, మానసికంగా కుగ్గిపోతున్నవారు ఒక గోవు విగ్రహాన్ని తెచ్చి శుక్రవారం రోజున Pujagadi లో పెట్టుకున్నట్లయితే అన్ని సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. Gomatha విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోవటం వలన ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. Gomatha విగ్రహం ఇంట్లో పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఇంటికి ఈశాన్య దిశలో పెట్టుకోవాలి. ఈశాన్య దిశలో Gomatha విగ్రహాన్ని పెట్టుకుంటే సకల శుభాలు చేకూరుతాయి. సొంతింటి కల త్వరగా నెరవేరాలన్నా, భూములు కొనుక్కోవాలన్నా, ఆస్తులు పెంచుకోవాలన్నా Pujagadi లో తప్పకుండా Gomatha విగ్రహం ఉండాలి. గోవు యొక్క మోకాళ్ల భాగంలో అష్టవసువులు నివసిస్తారంటారు. అందువలన గోవు మోకాలని తాకిన వారికి తక్షణమే ఐశ్వర్యప్రాప్తి సిద్ధిస్తుంది. ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్ళేటప్పుడు Gomatha విగ్రహాన్ని చూసి బయటికి వెళ్తే వెళ్ళిన పనిలో ఖచ్చితంగా విజయం లభిస్తుంది. Pujagadi లో Gomatha విగ్రహంతో పాటు మరికొన్ని వస్తువులు కనుక పెట్టుకున్నట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. గవ్వలను సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. గవ్వలను ఎక్కడైతే పూజిస్తారో అక్కడ లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అందువలన Pujagadi లో తప్పనిసరిగా గవ్వలను పెట్టుకోవాలి. అలాగే మనం డబ్బు పెట్టుకునే బీరువాలో గవ్వలు పెట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో స్థిరనివాసం ఉంటుంది. గోమాతకు ఆహారం గనక తినిపించినట్లయితే సాక్షాత్తు ముక్కోటి దేవతలకు అన్నం పెట్టినట్లు అవుతుంది. ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు గర్భగుడిలో ఉన్న దేవుని విగ్రహాన్ని తాకి మన చేతులతో దేవుడిని అలంకరించటానికి కుదరదు. కానీ గోవుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టినట్లయితే ముక్కోటి దేవతలను అలంకరించినట్లే అవుతుంది. కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది.
స్వయంగా మన చేతులతో ఆవుకు ఆహారాన్ని తినిపిస్తే జీవితం అద్భుతంగా మారిపోతుంది. గోవును పూజించిన వారికి దైవానుగ్రహం కూడా లభిస్తుంది. ఒక్కసారైనా సరే గోమాతకు అరటిపండ్లను తినిపించినట్లయితే సాక్షాత్తు లక్ష్మీదేవికి పాయసం తినిపించినంత పుణ్యం లభిస్తుంది. గోవు యొక్క పాదాలు తాకి నమస్కారం చేసుకుంటే జన్మ ధన్యమైపోతుంది. నానబెట్టిన శనగలు గోమాతకు తినిపిస్తే పిల్లల జీవితము అద్భుతంగా ఉంటుంది. మంచి విద్యాబుద్ధులు కలుగుతాయి. జీవితంలో గొప్ప స్థాయికి వెళ్తారు. విపరీతమైన అప్పుల బాధతో బాధపడేవారు నానబెట్టిన కందులను గోమాతకు తినిపిస్తే త్వరలో అప్పు సమస్యలన్నీ తీరిపోతాయి. బాగా డబ్బు సంపాదించాలి అని అనుకునేవారు మినపపిండిలో బెల్లం పొడిని కలిపి గోమాతకు తినిపించాలి. త్వరగా వివాహం కావాలి అని అనుకునేవారు గోమాతకు టమోటాలు తినిపించాలి. ఆకుకూరలు గోమాతకు తినిపిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. కుటుంబంలో ఎప్పుడూ గొడవలతో బాధపడేవారు నానబెట్టిన శనగలను గోమాతకు తినిపించాలి. నానబెట్టిన పెసరపప్పు గోమాతకు తినిపిస్తే అనారోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి. గోమాతకు పచ్చిగడ్డిని తినిపిస్తే జన్మజన్మల అదృష్టం వరిస్తుంది. గోవుతోకను నిమిరినట్లయితే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. గోవుతోకను నిమిరి గోవు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసిన వారికి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఒక్కసారి గోమాతకు ప్రదక్షిణాలు చేస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణాలు చేసినట్లు అవుతుంది. గోమాతకు జామ పండును తినిపిస్తే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. గోమాతకు క్యారెట్ తినిపిస్తే వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. ఎవరింటి ముందుకైతే ఆవు వస్తుందో అలాంటి ఇళ్లపైన దేవతల అనుగ్రహం వస్తుంది. ఏ ఇంటి ముందుకైతే ఆవు వస్తుందో అలాంటి ఇళ్లపైన దేవతల యొక్క అనుగ్రహం ఉంటుంది. ఎప్పుడైనా ఇంటి ముందుకు గోవు వచ్చినట్లయితే ఇంటి ముందుకి దేవతలొచ్చారని భావించి గోమాతకు ఆహారం పెట్టాలి. ప్రతి సోమవారము కామధేను విగ్రహాన్ని పూజించినట్లయితే సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆవు నేలపైన నడిచి వెళ్ళేటప్పుడు ఆవు వెనక మనం నడిచినప్పుడు ఆ ధూళి గనక మన మీద పడినట్లయితే సకల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.